లోని మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు నివాస గృహం ఆవరణలో జెండాను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆవిష్కరించారు. అనంతరం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Pudari Tirupati, municipal floor leader Ravula Uppalaiah, జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు పెంట రజిత, పట్టణ కాంగ్రెస్ ఇన్ఛార్జి తూముల నరేష్, పట్టణ యూత్ అధ్యక్షులు షేర్ పవన్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ గార్ల ఆదేశాల మేరకు ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ దేశానికి దిక్సూచిగా నిలిచిందని కొనియాడారు. స్వతంత్ర పోరాటంలో కాంగ్రెస్ పార్టీ కీలక భూమిక పోషించిందని తెలిపారు. స్వతంత్రం అనంతరం దేశ స్వపరిపాలనలో కాంగ్రెస్ పార్టీ తనదైన శైలిలో ప్రజారంజక పాలన సాగించిందని వారు గుర్తు చేశారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ లాంటి ఉద్దండులు ఈ దేశానికి ఎనలేని సేవలు అందించారని వారన్నారు. దేశంలోని బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రవేశపెట్టి ఆచరణలో అమలు చేశారని వారు తెలిపారు. దేశానికి, రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ పెద్ద దిక్కుగా నిలుస్తుందని, రాబోయే ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో deputy floor leader Sanjeev, S C cell జిల్లా అధ్యక్షుడు రామగిరి బానేష్, పట్టణ ఉపాధ్యక్షుడు సదానందం, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు councillor Salla Mahesh, single window director Tumula Venkatesh, నాయకులు కొండ చంద్రశేఖర్, పుదరి ప్రభాకర్, చింతకింది మల్లయ్య, బొల్లం భీమయ్య, కొల్లూరు భాస్కర్, గట్టు స్వామి, సురం సతీష్, తోట సంతోష్, మహిళా కార్యకర్తలు పుట్ట లావణ్య, హేమలత, లలిత, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం. జై సోనియమ్మ, జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి సురేఖమ్మ నాయకత్వం.
పార్టీ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఏడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పిసిసి సూచనల మేరకు మా ప్రియతమ నాయకులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగరరావు గారు, అదేవిధంగా జిల్లా పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి నాయకత్వంలో మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ బలుగు బడుగు బలహీన వర్గాల బీద ప్రజలకు అభ్యున్నతి ఇచ్చేది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇప్పుడున్న ప్రభుత్వాలను చూసుకుంటే ఇప్పుడున్న ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యవస్థను ప్రోత్సహించే విధంగా ఉంటాయి. అదే కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే బీదల అభ్యున్నతికి రైతుకు నేనున్నాను అని చెప్పే ధైర్యాన్ని ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. రైతులు రైతు వ్యతిరేక విధాన చట్టాల కోసం తన ప్రాణాలను అర్పించి సంవత్సరం సంవత్సరం పోరాడుతున్న పరిస్థితి ఇప్పుడున్న ప్రభుత్వాల పరిస్థితి. కాంగ్రెస్ పార్టీని చూసుకుంటే రైతు బీద బడుగు బలహీన వర్గాలను వెన్నెత్తి ఉండి ప్రోత్సహించిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ నూట మూడో ముప్పై ఏడవ ఆవిర్భావ దినోత్సవాలను ఘనంగా జరపడం జరుగుతుంది. అదేవిధంగా దేశానికి ఎంతో అత్యున్నతమైన నాయకత్వాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మన్మోహన్ సింగ్ గారిని చూసుకుంటే దేశ ఆర్థిక వ్యవస్థను క్లిష్ట పరిస్థితుల్లో ఉండి ఆర్థిక వ్యవస్థను బాగు చేసిన ఘనత మన్మోహన్ సింగ్ గారిది. ప్రపంచం గర్వించదగ్గ వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారినేమి, అదేవిధంగా మహాత్మా గాంధీ గారు అయితేనేమి కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ ద్వారానే ప్రజలకు ఆ రోజు సేవ చేయడం జరిగింది. అదేవిధంగా తెలుగు తేజం పివి నరసింహారావు గారిని, ఆయన బహుభాష కోవిరు, అలాంటి వ్యక్తిని కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారానే దేశ ప్రధాని అయి సంస్కరణలు ప్రవేశపెట్టి దేశాన్ని కూడా అన్ని రంగాలకు ముందుకు తీసుకెళ్లిన ఘనత కూడా ఈరోజు పివి నరసింహ గారిది. అలాంటి వ్యక్తులను కాంగ్రెస్ పార్టీ దేశానికి పరిచయం చేసి ప్రజలకు మంచి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడున్న ఇప్పుడున్న పార్టీలు, ఇప్పుడున్న బీజేపీ పార్టీనేమి ఇంకే పార్టీలైనా కూడా కాంగ్రెస్ పార్టీ విధంగా ఏ రోజు కూడా ప్రజలకు సేవ చేయలేకపోయినాయి. ఇప్పటికి కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. అదేవిధంగా స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ రైతుల కోసం ఎన్నో ఆనకట్టలు, ఎన్నో ప్రాజెక్టులు కట్టి కూడా దేశాన్ని ముందుకు తెలిసిన ఘనత కూడా స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ గారిది. అలాంటి కాంగ్రెస్ పార్టీలో ఈరోజు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం చాలా గౌరవపడుతున్నాం. అదేవిధంగా ఇందిరాగాంధీ గారు చూసుకుంటే దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ గారిది. స్వర్గీయ రాజీవ్ రాజీవ్ గాంధీ కూడా ప్రజల కోసం, దేశం కోసం కూడా ప్రాణాలు అర్పించిండు. అలాంటి నాయకత్వంలో శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో దేశం ముందుకెళ్లాలని చెప్పి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్లాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇలాంటి ఆవిర్భావ దినోత్సవం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అన్ని అన్ని తాలూకా కార్యక్రమంలో, మండల కార్యక్రమంలో, పట్టణంలో కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ యొక్క నూట ముప్పై ఏడవ ఆవిర్భావ దినోత్సవాన్ని దేశమంతటా ఘనంగా జరుపుతున్నారు. అదేవిధంగా మంచిర్యాల పట్టణంలో కూడా మరి మా నాయకత్వం యొక్క సూచనల మేరకు మేము కూడా ఈరోజు జెండా వందనం కార్యక్రమం ముగించినాము. భారతదేశానికి స్వాతంత్ర్యం ఇప్పించింది కూడా కాంగ్రెస్ నాయకులే. పద్దెనిమిది వందల సంవత్సరంలో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిందో ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ దేశాన్ని ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు స్వేచ్ఛాయుత గాలులు పీల్చుకునే విధంగా ఒక మంచి భారతావని నిర్మించింది కూడా కాంగ్రెస్ నాయకులే. అందులో తిరుపతి గారు చెప్పినట్టు మహాత్మా గాంధీ గారేమి, జవహర్లాల్ నెహ్రూ గారేమి, అంబేద్కర్ గారేమి, మన్మోహన్ సింగ్ గారేంది, పివి నరసింహరావు ఏంది, ఆఖరి సోనియా గాంధీ గారు కూడా ఈరోజు ఈ భారతదేశానికి ఎంతో సేవ చేసినారు. భారతదేశానికి వాళ్ళ ప్రాణాలను కూడా త్యాగం చేసింది గాంధీ గారి కుటుంబము. అందులో ముఖ్యంగా ఇందిరాగాంధీ గారు మరియు రాజీవ్ గాంధీ గారు. ఈనాడు ఈ తెలంగాణలో కూడా మనం ఈ మాత్రం స్వేచ్ఛాగాల్లో ఉన్నాము. ప్రత్యేక తెలంగాణలో మనమంతు మన మన ప్రజా ప్రజా జీవితాన్ని మనం సాధించుకున్నాము. మనం ప్రభుత్వాన్ని మనం నడిపించుకుంటున్నాము. అలాంటి తెలంగాణను కూడా ఇచ్చింది కూడా సోనియా గాంధీ, ఆవిడ కూడా కాంగ్రెస్ అధ్యక్షురాలే. కాకపోతే తెలంగాణ ఇచ్చింది మాత్రం సోనియా గాంధీ, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ అయినా పోయింది మాత్రం వేరే దురాశపరుల చేతులకు కాంగ్రెస్ ఈ తెలంగాణ ప్రభుత్వం పోవడము తెలంగాణ ప్రజలందరికీ బాధాకరమైన విషయము. ఇక్కడ ఎంతో అభివృద్ధి చెందుతుంది, బంగారు తెలంగాణ అవుతుందంటే ఇవాళ అది ఆ కల నెరవేరకుండానే కొందరు వ్యక్తుల చేతుల్లో మాత్రమే పోయింది. అయినా కానీ ఇప్పటికి కూడా కాంగ్రెస్ కార్యకర్తలు తమ వంతు కర్తవ్యాన్ని మర్చిపోకుండా మళ్ళీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ తీసుకురావడానికి మా వంతు శాయశక్తులా కృషి చేస్తున్నాము. మా నాయన నాయకత్వం కూడా అదేవిధంగా ప్రజల కొరకు పోరాడుతూ తెలంగాణను బంగారు తెలంగాణ చేయడానికి మా వంతు కృషి చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రేమ్ సాగర్ రావు గారు కానీ, సురేఖమ్మ గారు కానీ మరి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో గత ఇరవై ఇరవై సంవత్సరాల్లో ఉంటూ ఉంటూ పార్టీకి సేవ చేస్తూ ఈ జిల్లా లోపల, ఉమ్మడి జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా లోపల ఒక కాంగ్రెస్ పార్టీని ప్రాణం పోసి రక్షించి దాన్ని కాపాడుతున్నది కూడా వారే. కాబట్టి వారి నాయకత్వంలో కూడా మేము ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నందుకు మేమంతా ఎంతో గర్వపడుతున్నాము.
ఆల్ ఇండియన్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు, అదేవిధంగా మా ప్రీతమ నాయకులు పేదల పెన్నిది దశాబ్దాల పాటు ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని సాధక బాధలు ఎన్నున్నా కూడా మరి కాపాడుకొస్తున్నటువంటి ప్రీతమ నాయకులు కొక్కిరాల ప్రేమసాగరరావు గారు, అదేవిధంగా సురేఖమ్మ గారుల ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఏడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా పండుగను నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈరోజు మరి ప్రపంచంలో ప్రపంచానికి సూర్యచంద్రులు ఎంత అవసరమో ఈరోజు మన భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ అంతే అవసరంగా మరి ప్రజలు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే పేదల పేదల పెన్ని పేదల తరపున, అదేవిధంగా బహుజన వర్గాల కార్మిక కర్షకుల తరపున మరి నిరంతరం పోరాడి మరి వాళ్ళ వాళ్ళ కోసం కష్టపడే పార్టీ ఏదైతే ఉందో అది కాంగ్రెస్, కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ ఈ దశ ఈ శతాబ్ద కాలంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని అయినా కూడా మరి ఇన్ని ఇన్ని సంవత్సరాలు మరి ఒక పార్టీని ఎదుర్కొందంటే అది పేద మన ప్రజల అండదండలతోనే అని చెప్పేసి ఈ ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అలాంటి పార్టీలో ఈరోజు మహాత్మా గాంధీ కానివ్వండి, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కానివ్వండి, అదేవిధంగా ఎంతోమంది ఎంతోమంది ఈరోజు సభ్యత్వం తీసుకున్నారు. అలాంటి పార్టీలో మరి మనం కూడా ప్రతి ఒక్కరం సభ్యత్వం తీసుకొని ఈరోజు మన రాబోయే రోజులలో మన రాష్ట్రంలో, దేశంలో, అదేవిధంగా మన మంచిర్యాలలో మన ప్రేమ్ సాగర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలోకి తీసుకొచ్చే విధంగా ప్రతి కార్యకర్త, ప్రతి పౌరుడు కష్టపడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ.
రాబోయే ఎన్నిక ఎన్నికల్లోనే మరి ఆ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ప్రతి సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైతే ఉన్నాయో, ఈ మొన్నటికి మొన్న మరి ఇంటర్ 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 విషయంలో ఇంటర్ పరీక్షల విషయంలో మరి విద్యార్థులను అయోమయం చేయడం కానీ, అదేవిధంగా దళిత బంధు విషయంలో మరి ఇటు దళితులను మరి మోసం చేయడం కానీ, అదేవిధంగా ఇప్పుడు మరి రోజు మరి చూస్తూనే ఉన్నాం, మరి ఒకసారి వరి వేయొద్దంటారు, ఒకసారి వేయమంటారు. ఈ విధంగా మరి ప్రజలను ప్రతి విషయంలో అయోమయానికి గురి చేస్తున్నటువంటి ఈ టీఆర్ఎస్ పార్టీని మరి అధికారంలోకి రానియకుండా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే విధంగా ప్రజలు కూడా మరి ప్రతి ఒక్కరూ మరి కాంగ్రెస్ పార్టీకి ఈ ఈ సందర్భంగా ఓటు వేసి ప్రతి ఒక్కరూ ప్రజా మన కాంగ్రెస్ పార్టీ పక్షాన పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఏడు ఏడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్రావు నాయకత్వంలో మన డీసీసీ అధ్యక్షురాలు శ్రీ కొక్కిరాల సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు జెండా పండుగను జిల్లా కాంగ్రెస్ పార్టీ హెడ్ ఆఫీసులో నిర్వహించడం జరుగుతుంది. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు కొనియాడి రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే విధంగా మనం అందరం కృషి చేసి మన నియోజకవర్గంలో ప్రేమ్సాగర్రావు గారిని అధిక మెజార్టీతో గెలిపించి మనందరి బతుకులు మార్చాలంటే ప్రేమ్సాగర్రావు గెలిపే ఇది ఒక విధంగా మనం చేయాలని అందరి తరఫున ప్రజలకు విజ్ఞాపించుకుంటున్నాం.
ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట ముప్పై ఏడో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంలో పెద్దలు మాజీ ఎమ్మెల్సీ, ఏఐసిసి మెంబర్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆపద్ బాంధవుడు అయినటువంటి ప్రేమ్సాగర్ రావు గారి, అలాగే డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు మంచిర్యాల జిల్లాలోని హెడ్ క్వార్టర్లో మంచిర్యాల సార్ సార్ గారి నివాసంలో జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు అలాగే కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ తెలంగాణ మన కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ ఇచ్చింది మన కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ తేవడానికి చాలా మంది మన కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడడం జరిగింది. అదేవిధంగా అప్పుడు మన మహాత్మా గాంధీ గారి అప్పటి నుండి ఇప్పుడు సోనియమ్మ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అనేక ప్రభుత్వ రంగ సంస్థలను ఏర్పాటు చేసి ఎంతో మందికి యువతకు ఉపాధి కల్పించింది. వ్యవసాయంలో కూడా ప్రతి వ్యవసాయదారునికి లబ్ధి చేకూరే విధంగా అనేక సేవ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్, ఇప్పుడున్న టీఆర్ఎస్ బీజేపీ గవర్నమెంట్ పూర్తిగా ప్రైవేటీకరణ చేస్తూ అన్ని సంస్థల్ని, అలాగే వ్యవసాయదారులకు పూర్తి వ్యతిరేకంగా ప్రవర్తించడం జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం, దురదృష్టకరమైన విషయం. ఇప్పుడున్న ప్రభుత్వాలు వెంటనే స్పందించి ఇటు రైతులకైనా కానివ్వండి, అలాగే అక్కడ యువతకు ఒక ఒక ఉపాధి కల్పించే విధంగా పనిచేయాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాము. అలాగే పెద్దలు ప్రేమ్సాగర్ రావు, సురేఖమ్మ గారి నాయకత్వంలో మంచిర్యాల జిల్లా అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ప్రతి కార్యకర్తకు మన కాంగ్రెస్ పార్టీ ఇదివరకు చేసిన కార్యక్రమాలు అలాగే చేస్తున్న కార్యక్రమాలను తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ నెక్స్ట్ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో తెచ్చే విధంగా ప్రేమ్సాగర్ రావు, సురేఖమ్మ గారి నాయకత్వంలో పనిచేస్తామని.